మాత్రమే 10 సంవత్సరాలు చేసినటువంటి అప్పు. కానీ మనం ఏమన్నారు? అప్పుల పాలు చేసి, అప్పుల పాలు చేసి, అప్పుల పాలు చేసి అన్నావు కదా. మరి 20 నెలలకు నువ్వు చేసిన అప్పు ఎంత? 1,20,000 కోట్లు ఇప్పటికే ఒక 20 నెలలే. అంటే నెలకు 10 నుంచి 12,000 కోట్ల అప్పు తీసుకొస్తున్నారు. పోనీ కేసీఆర్ గారు అప్పు చేసినప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, లెక్కకు లేనన్ని చెక్ డ్యాములు కట్టిండు, అనేకమైనటువంటి రాష్ట్రంలో ప్రాజెక్టులు మిగిలిపోయిన ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిండు. నువ్వు ఇలా 22 నెలల నెలకు 12,000 రూపాయల అప్పు తీసుకొచ్చి ఏం కార్యక్రమం చేసినావు ఒక్కటి చెప్తావా? చెప్పు, దాని పేరేందో చెప్పు. ఏమైనా యువ వికాసం అన్నావా? యువ వికాసం ఎన్ని లక్షలు వచ్చినాయమ్మా అప్లికేషన్లు? 16 లక్షల అప్లికేషన్లు ఆశపడి పెట్టుకున్నారు యువకులు. ఏడికి పోయా మీ యువ వికాసం? తర్వాత ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు నువ్వేదో ఏదంటే ఇందిరమ్మ ఇల్లు అంటే ఏదో ప్రసాదం పెట్టినట్టు కాదు. నువ్వు కడుపు నిండా నిజంగానే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన నాడు ఆ ఇచ్చిన ఇల్లు కూడా నీ కార్యకర్తలకే రాసుకున్నావు. ఖచ్చితంగా ఈయన మనోడా కాదా అని లెక్క తీసే రాసినావు. నేను ఇప్పటికైనా చెప్తున్నా, ఇందిరమ్మ ఇల్లు పాపం ఎవరైతే వచ్చి కట్టుకుంటున్నారో కొద్దిగా జాగాల్లో బిల్లులు పడ్డాయి. మొదటి విడత ఒక్కొక్క లక్ష వచ్చినాయి, కొన్ని జాగాలలో లక్ష కూడా రాలే. రెండో విడత మూడో విడత కూడా స్లాబ్ లెవెల్కి వచ్చిన వాళ్ళకి కూడా బిల్లులు రానటువంటి పరిస్థితి. కట్టుకునే కూడా నట్టేట ముంచేటువంటి అవకాశమే ఉన్నది ప్రభుత్వం. ఎవరికైతే 10-15 ఇళ్ళు ఊరికి ఇచ్చిండ్రో వాళ్ళు పూర్తి చేసినాక కూడా బిల్లులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఒక నయవంచనతోటి నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం. మరి అప్పు చేయడం వేరు, అప్పు చేస్తే అప్పుకు తగ్గటువంటి అభివృద్ధి కూడా కనబడాలి. ఆ రోజు మనల్ని బాజాప్తా చెప్పినారు అసెంబ్లీలో, అప్పు చేసినాం 4-4.5 లక్షలు అప్పు చేస్తే 50 లక్షల ఆస్తులు మేము కూడగట్టినాం. కొత్త కలెక్టరేట్ భవనాలు కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, ప్రాజెక్టు కావచ్చు, ఎక్కడ చూస్తే అక్కడ ఒక్కొక్క ఊర్లో ఎంత బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిందో మనం చూడలేదా? మరి అందుకే మంచి పార్టీ ఉంటే, మంచి ప్రభుత్వం వస్తే ప్రజలకు అనేక రకాలైనటువంటి అభివృద్ధి జరుగుతుంది, అదేవిధంగా సంక్షేమం జరుగుతుంది, మంచి పరిపాలన ఉంటుందని మన తల్లాట. నాకేమవుతుందంటే ఏం రాదు. కాబట్టి ఈ జరిగేటువంటి ఎన్నికలలో చాలా జాగ్రత్త తీసుకొని నిలబెట్టిన ఆయన మీదనే మొత్తం బలమెత్తి ఇక మన ఊకుందాం ఆయన నిలబడడానికి కాదు. దయచేసి అందరినీ కోరేది ఏంటంటే, నాయకులు కావాల్సినంత మంది కార్యకర్తలు ఉన్నారు. ఇలా వాళ్ళ కార్యకర్తలు లేరు, నాయకులు లేరు.
ఎత్తుకుంటూరు కార్యకర్తల కోసం, ఇలా పోటీ చేస్తున్న కూడా కోసం కూడా ఎత్తుకుంటున్నారు. కానీ మనకు కావలసినంత మంది నాయకులు, కార్యకర్తలు నిజంగా మీరు ఎక్కడన్నా ఎంపీటీసీ నా నిజాయితీగా మీరే ఇప్పించి, ఇగో అన్నా మేము ఈయన అందరినీ ప్రపోజ్ చేస్తాను, ఈయనకు బీఫామ్ ఇవ్వండి, మేము గెలిపించి తీసుకొచ్చి మీ ముందట నిలబెట్టే బాధ్యత మాదే, ఈయన ఎక్కడికి పోకుండా కాపాడే బాధ్యత కూడా మాదే. గెలిపించి తీసుకొచ్చడం ఒకటే కాదు, ఆయన ఎక్కడికి పోకుండా ఖచ్చితంగా మనతోటి ఉండే బాధ్యత కూడా మాదే అనేటువంటి పద్ధతులలో ఆ ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు బాధ్యత తీసుకున్నట్టయితే పార్టీ ఎక్కడికి పోతుంది? మనల్ని ఎవరు కొట్టగలుగుతాడు? మనల్ని ఏం చేయగలుగుతారు? కాబట్టి దయచేసి ఆ గ్రామ శాఖలు, మండలంలో ఉన్నటువంటి నాయకత్వం ఒక పటిష్టమైనటువంటి పద్ధతులలో మనం ముందుకు పోయినట్టయితే ఈ ఎన్నికలలో మనకు ప్రజలు సంపూర్ణమైన విజయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎంతమంది జడ్పీటీసీలను పెడితే అంతమంది గెలుస్తారు, మీరు ఎంతమంది ఎంపీటీసీలను పెడితే అంతమందిని గెలిపించేటువంటి పరిస్థితి అలా కనబడతా ఉన్నది. దానికి తోడు మనం కోఆర్డినేషన్ తోటి కొంచెం పనిచేసుకోవడం, ఇక పార్టీ ఇచ్చినటువంటి ఈ బాకీ కార్డు ఏదైతే ఉందో అందరికీ అర్థమయ్యే విధంగా, ఇట్లా ఏదో పంచుకుంటూ పోవడు కాదు, ఒక్క నిమిషం నిలబడి వాళ్ళతో మాట్లాడి అందరికీ అర్థమైందా, ఇది చదువుతారా చదవరు, వీళ్ళు ఉన్న విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ ఏ ఊరు ఆ ఊరికి నిజంగా కూడా ఒక రోజు రెండు రోజులు మీరు శ్రమ తీసుకున్నట్టయితే బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరి ఈరోజు ఈ బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడమే కాకుండా మమ్మల్ని అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పిలిచినటువంటి దాసరి మనోహర్ రెడ్డి గారికి, వచ్చినటువంటి వేదిక పైన ఉన్నటువంటి